నేను మా ఆయనకి చెప్పిన ఒక చిన్న అబద్ధము ఇంత పెద్ద సీన్ క్రియేట్ చేస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. వీళ్ళందరి డిస్కషన్ కూడా దాని గురించే. మా వాళ్ళందరూ ఇంత సీరియస్ గా తీసుకుంటారనుకుంటే నేను అసలు ఆ అబద్ధమే చెప్పకపోయేదాన్ని. ఇంకా మా అన్న అయితే ఇస్తావా ఇయ్యవా అని చెప్పేసి ఎంబడి పడుతున్నాడు. నేను చెప్పిన అబద్ధము ఈ రింగ్ గురించే. మీరు చూస్తున్నది గోల్డ్. నేను మా వారికి తీసుకున్నదేమో పంచలోహంలో విత్ కుబేర స్వామితోనొస్తది. ఈ నవరత్న రింగ్ పెట్టుకున్నారనుకోండి ఐశ్వర్యవంతులైతారని చెప్పేసి మనందరి నమ్మకము. పంచలోహానికి ఉన్న బంగారానికి ఏ మాత్రం తేడా లేదు చూడండి. ఇది నేను ఇన్స్టాలో వజ్రమకుట అనే పేజ్ లో తీసుకున్నాను. వీళ్ళు రీసెంట్ గా ఓపెన్ చేశారనమాట. చూడగానే నాకు చాలా బాగా నచ్చింది. అయితే నేను మా వారికి గోల్డ్ అని చెప్పాను. సేమ్ తను కూడా వాళ్ళ అమ్మకి గోల్డ్ అనే చెప్పిల్లు. అందరూ కూడా గోల్డ్ అని నమ్మేసిల్లు. తర్వాత నేను పంచలోహం అని చెప్తే అందరూ షాక్ అన్నమాట. ఇది నేను సెవెన్ నైన్టీ నైన్ కాస్ట్ కే తీసుకున్నాను. అచ్చం బంగారం లాగానే ఉన్న ఈ ఉంగరము లైఫ్ టైం యూజ్ చేసుకోవచ్చు. గింత కూడా కలర్ షేడ్ అవ్వదు. మన వీడియో చూపిస్తే మీకు ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తా అంటున్నారు. స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను. All over India courier service కూడా ఉంది. ఆర్డర్ చేసుకోండి. Thank you.